ఈ వీడియోలో మనము hanuman drawing ఎలా గీయాలో చూద్దాం. ఈ పిక్చర్ని నేను పింట్రెస్ట్లోంచి తీసుకున్నాను. ఇది బాపు గారు గీసిన hanuman పిక్చర్. ఇది నేను ఇక్కడ గ్రిడ్ ఏమీ వేయట్లేదు, జస్ట్ మామూలుగానే గీస్తున్నాను, అబ్జర్వ్ చేసుకుంటా. అంతగా అయితే మీరు గ్రిడ్ వేసుకోవచ్చు, లేదంటే పెన్సిల్తో స్లోగా మెజర్ చేసుకుంటా కూడా వేసుకోవచ్చు. ఐస్ ఎంత ఉన్నాయని పేపర్ ప్రింట్అవుట్ తీసుకుంటే మనం ఆ ప్రింట్అవుట్ ద్వారా కూడా మనం వేసుకోవచ్చు, ఫోన్లో చూస్తా అయినా వేసుకోవచ్చు. వన్స్ అవుట్లైన్ గీసేసిన తర్వాత ఏమన్నా చిన్న చిన్న చేంజెస్ ఉంటే కలరింగ్ చేసేటప్పుడు మళ్ళీ మెజర్ చేసుకోవచ్చు, ఎరేజ్ చేసుకుని మళ్ళీ గీసుకోవచ్చు. సరదాగా ఎవరైనా ట్రై చేయవచ్చు. చిన్నపిల్లలకు కూడా ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలతో కూడా వేయించవచ్చు. పిల్లలకు కూడా 2-3 ప్రింట్అవుట్లు, 2-3 డ్రాయింగ్స్ ఏవైనా వాళ్ళకి నచ్చాయి ప్రింట్అవుట్స్ తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు దాని ద్వారా మనకి drawing ఇస్తారు. మనం ఫోన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకుంటే మనకి మనం వేసే పేపర్ కూడా సేమ్ సైజ్ ఉంటుంది కాబట్టి మనం అటు ఇటు మెజర్ చేసుకుంటా స్లోగా వేసుకోవచ్చు. పైన చిన్న కిరీటం లాగా ఉంది, అది కూడా మనం వేసుకున్న తర్వాత వన్స్ పిక్చర్ అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత నేను ఒకసారి బ్లాక్ కలర్ పెన్సిల్తో మళ్ళీ అవుట్లైన్ని థిక్ చేస్తున్నాను. థిక్ చేసేసిన తర్వాత పెన్సిల్తో ఎరేజ్ చేసేసుకుని మనం కలరింగ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ బ్లాక్ కలర్ పెన్సిల్తో వేసేసుకుంటే ఇది పెన్తో స్కెచ్ పెన్ లాంటిది ఉంటుంది కదా, దాంతో వేసుకున్న తర్వాత మళ్ళీ మనం కలరింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా కనిపిస్తుంది అవుట్లైన్ అంతా. నేను జస్ట్ దీన్ని ఫార్వర్డ్ చేసి కట్ చేసేసి డైరెక్ట్గా కలరింగ్ ఎలా చేయాలో పెడుతున్నాను. కింద లెగ్స్ కూడా ఏ విధంగా వేసానో చూపిస్తున్నాను. మొత్తం పిక్చర్ ఎలా వస్తుంది. ఏమైనా చేంజెస్ ఉంటే ఇంక ఇప్పుడే చేసుకోవాలి మనము, తర్వాత ఇంకా వన్స్ అయిపోయిన తర్వాత మనము చేంజ్ చేసుకోలేము. పెన్నుతో వేసిన తర్వాత ఎరేజ్ చేయలేము కదా.
మోస్ట్లీ ఎల్లోను ఆరెంజ్ కలర్ యూస్ చేశాను హనుమంతుని తోకకి. ఇక్కడ ఫేస్కి కూడా 2-3 కలర్స్ యూస్ చేశాను. లాస్ట్ చీక్స్ దగ్గర అంతా ఆరెంజ్ వేసి తర్వాత స్కిన్ కలర్ వేసి అలా 2-3 కలర్స్ కలిపితే మనకి ఆ షేడింగ్ అది బాగా తెలుస్తుంది. మౌత్కి కూడా చూసారు కదా, పైన రెడ్ వేసి మధ్యలో వేరే వేసాము. మనకి అలా వేయడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం మనకి మూతి ముందుకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. యాక్చువల్గా నోస్ పై నుంచి వెళ్ళిపోయింది. ఆ బ్లాక్ కలర్ మనం గీకుండా ఉంటే ఇంకా బాగుండేది. ఆల్మోస్ట్ అంతా ఎల్లో వేసాను. Thick colour orange and red మనకి ఎక్కడైతే ఎడ్జెస్లో మనం వేసుకుంటే సరిపోతుంది. సరదాగా పిల్లలతో సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి డ్రాయింగ్స్ గీయించవచ్చు. ట్రై చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేయండి. Thank you.